బచ్చల కూర చెట్టు అయితే ఆకంతా ఎండిపోయింది, ఇంకా కాయలు తయారైనాయి కదా, మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షాకాలం వచ్చింది కదా, జూన్ నెలలో వర్షాకాలం వచ్చినప్పుడు ఈ గింజలన్నీ చల్లుకుంటే చక్కగా బచ్చల కూర చెట్లు మొలుస్తాయని గింజలు అయితే కోస్తున్నాను. అన్నీ చక్కగా గింజలు చాలా ఈ సంవత్సరం అయితే చాలా అయినాయి. అన్నీ అసలు గుత్తులు గుత్తులు కాసాయి గింజలు అయితే.
ఇదిగో
కోసి ఎండబెట్టేసి స్టోర్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వర్షాకాలం అప్పుడు వేసుకుంటే చక్కగా మొలుస్తాయి అన్నమాట. దీంట్లోనే కాకర చెట్టు కూడా ఉంది. కాకర చెట్టు పెట్టినందుకు ఒక ఒక్క కాయ న్యాయం చేసింది, ఇది ఒక్క కాయ కాసింది.
ఇంకొక కాయ, ఇంకొక బిందె వచ్చింది మాకోసం న్యాయం.
ఇంక పీకేస్తా కాకర చెట్టు పీకేసి బచ్చల కూర చెట్టు కూడా పీకేసి ఏదన్నా దాంట్లో నిన్న వాడపల్లి వెళ్ళాను కదా, మొక్కలు కొనుక్కొచ్చాను. ఏయో మొక్కలు పెట్టొచ్చులే అని పీకేస్తున్నా కుండీని.
మరి కా కాకరకాయ చెట్టు,
కాకరకాయ చెట్టు కూడా పీకేస్తా. మా పెద్దోడేం వద్దని, ఏదేం కాయలు కాయట్లా, పెట్టిన దానికి ఒక్క కాయే కాసింది పెట్టినారని.
ఉమ్,
వాడేం వద్దంటున్నాడు కానీ ఏదో ఒక చెట్లు పెట్టొచ్చుగా, మళ్ళీ కుండీ ఖాళీగా ఉంటుంది, చెట్లు తీసుకొచ్చాను.
ఉమ్.
మాకేం ప్లేస్ లేదు, ఎక్కువ ప్లేస్ లేదు మొక్కలు పెట్టుకోవడానికి. ఇగో మొక్కలు అయితే తీసుకొచ్చాను నిన్న, అన్నీ కనకాంబరం మొక్కలు, వంకాయ మొక్కలు ఇవి
వంకాయ మొక్కలు అక్కడ ఉన్నాయే.
చక్కగా ఇవి ఉన్నాయి. గుత్తి వంకాయ, నార్మల్ వంకాయ అంట. ఇంకా ఏమన్నా అయ్యో ఒకటి పెట్టచ్చులే అని కుండీ ఖాళీ చేద్దామని అయితే పీకేద్దామని డిసైడ్ అయిపోయినా.
ఉంచు.
కాయట్లేదు కమ్మా కాయలు.
కాకరకాయ చెట్టు ఉంచు, బచ్చలకాయ చెట్టు అయితే.
వాడేం కాకర చెట్టు ఉంచమంటున్నాడు,
ఎందుకంటే నాకు కాకరకాయ ఇష్టం, మరి బెండకాయ
కాయట్లేదు, ఒకటే కాయ కాసింది. కొయ్యి గింజలు కొయ్.
గింజలు కోస్తా.
అసలు ఎన్ని గింజలు పడ్డాయో, పోయినసారి కూడా ఇన్ని లేవు.
వాడి గింజలు సాంగ్,
కింద పెట్టేసాను.
వాడి గింజలు.
మా లక్కీ కూడా వచ్చి కోస్తున్నాడు. ట్యూషన్ టైం అవుతుందిరా అన్నా కూడా
ఆహా, నువ్వే కొయ్యమన్నా.
గింజలన్నీ ఎండబెట్టాలి ముందు, ఎండబెట్టి స్టోర్ చేసుకుంటే ఉంటాయి. ఇంకోటి బచ్చల పండు కలర్ అంటారు కదా గింజలు, అవి పండితే చక్కగా ఎలా పిండంగానే పర్పుల్ కలర్ వచ్చింది, బ్లూ కలర్ లాగా. అవి అయితే భలే ఉంటాయి చక్కగా పండితే. చిన్నప్పుడు నొక్కి ఆడేవాళ్ళం. ఇవి ఏంటో పండట్లేదు, పచ్చిగానే ఉండిపోయినాయి, వైట్ కలరే. అంటే వైట్ బచ్చల కూర అనమాట ఇది.
ఏం చేస్తాయి వైట్ బచ్చల కూరలో?
తెల్లగా ఉంటుంది ఆకు, అది కూడా వేరే రకంగా ఉంటుంది అనమాట, పర్పుల్ కలర్లో ఉంటుంది.
ఇదిగో పైన పప్పు,
బచ్చల పండు కలర్ అంటారు కదా, బచ్చల పండు, ఆ పండు పండితే ఆ కలర్ వచ్చింది అనమాట.
ఇదిగో చూడు.
ఈ వైట్గానే ఉంటుంది, పండట్లేదు. అందుకనే చూసి చూసి ఇంక పండేటట్లు లేవులని కోసేస్తున్నా. ఇట్లా నాకు మాకు గింజలన్నీ రాలిపోతున్నాయి.
రాలిపోయింది చాలా నీకు.
స్టోర్ చేసేయాలి ఒక డబ్బా, ఎండబెట్టేసి చక్కగా నారులా చల్లుతారు చూసారా, నారు చల్లుకున్నట్టు చల్లుకుంటే.
హాయ్, ఈ కింద ఉండి పోతుంది.
నేనంటే ఒక చెట్టే కదా తీగ అల్లిచ్చాను, ఇది నారులాగా మనం కోసుకుంటా ఉంటే ఎదుగుతూ ఉంటుంది అనమాట. నారులా చల్లేసుకుంటే చక్కగా. ఏంటో ఈ కాయలతో పాటు వెరైటీగా ఇగో ఈ కాయలు కాసాయి అనమాట. ఈ కాయలు మీకు తెలుసా? తెలిసినట్టయితే కామెంట్ చేయండి. బచ్చల కూర చెట్టుకి ఎలాంటి కాయలు కాయడం ఫస్ట్ టైం నేను చూడటం.
ఇంకా
అయ్యేందుకురా ఏంటో పిచ్చ పిచ్చగా కాసేయండి, ఎప్పుడు చూడలే నేను బచ్చల కూర చెట్టుకి ఇలా కాస్తాయా అని.
దాంట్లో వేసేసాను నాకు దుగ్గుండి ఫ్రెండ్స్, ఇప్పుడే వస్తున్నా ఫ్రెండ్స్.
గేట్ సరిగ్గా వేయాలి. నారు చల్లేటప్పుడు కూడా వీడియో తీసి పెడతాను మీకోసం.
ఇదిగోండి ఫ్రెష్గా ఇక్కడే పెద్ద పెద్ద దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఏడు గింజలు దుక్కోండి ఫ్రెండ్స్.
అన్ని గుత్తులు గుత్తులు కాసే, ఒక కాయలు కాసినట్టు కాసినాయి చక్కగా.
ఇంకోటి ఫ్రెండ్స్
ఆకు అయిపోయింది అందుకే కాయలు పడ్డాయి. గోంగూర బచ్చల కూర ఇవన్నీ పోస్తే చక్కగా బతికితే.
దుక్కు
నల్ల మట్టి రెడీ చేసుకొని వర్షాకాలం చక్కగా నారులో పోయాలి. పోయినసారి అలానే పోసాను కానీ కొన్ని మొలిసాయి కొన్ని మొలవలేదు. ఈసారి చాలా గింజలు అయినాయి కదా, నల్ల మట్టి చక్కగా చేసి పోస్తే నారులాగా
మమ్మీ మమ్మీ ఇది చూడండి ఫ్రెండ్స్, అది అది ఉసిరికాయ ఉసిరికాయ లాగుంది ఇది, కానీ ఎండిపోయింది అది పాపము.
ఉసిరికాయలు ఏమన్నా తినైతే
తెచ్చి ఉసిరికాయ లాగుంది అన్న.
బాగా కాసినాయి. చాలా అయినాయి, కోసే కొద్దిగా ఇంకా ఉంటాయి.
పైన బిందు పడింది ఫ్రెండ్స్. నాకు ఇష్టమైంది కోసేస్తున్నా.
వాడపల్లి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక మొక్క గుర్తుకు తీసుకురావాలని చెప్పాను కదా. నాలుగో వారం వాడపల్లి వాసుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంక నేను ఈసారి అయితే ఎక్కువ మొక్కలు తీసుకొచ్చాను. అసలు అనుకోలేదు తీసుకొద్దామని, వచ్చి దారిలో అయితే కనిపించాయి ఎక్కడ అన్నవరపాడు శివాలయం దగ్గర. ఆ తాతగారు అయితే ఈ రెండు తీసుకున్నాను, ఈ రెండు ఫ్రీగా ఇచ్చాడు అనమాట. అంటే డబ్బులు తీసుకున్నాడు, కనకాంబరం మొక్కలు ఒకటి ఫ్రీగా ఇచ్చాడు. సరే అని ఇంకా మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇవైతే గుత్తు వంకాయ, నార్మల్ వంకాయ, రెండు రకాల వంకాయల చెట్లు ఇచ్చాడు. ఇంక ఈ రెండు చామంతి మొక్కలు తీసుకున్నాను నేను. మొన్న తీసుకొచ్చాను, బతికినట్టే బతికింది, పూలు పూసి ఎండిపోయింది, ఎందుకనో ఏమో తెలీదు. చెట్టు మళ్ళీ లోపల ఏర్లు ప్రాబ్లమో ఏంటో. ఈసారి మరి చూడాలి ఇది బతుకుతాయో లేదో.
బతుకు గుట్టొచ్చి ఇంట్లో పేడ తీసుకొచ్చి పోసింది.
ఇప్పుడైతే వేసేస్తాను మొక్కలు.
ఏంటుంది బాగా పేడ తీసు
సీతాఫలకాయ మొక్కలు ఇప్పుడు పీకేసి ఇంటానికి వేస్తాను. ఇంటానికి కొంచెం ప్లేస్ ఉంది.
ఇంటానికి మన వద్దు, రాయలు ఉంటాయి. పడేసినట్టున్నాను.
బయట వేస్తే బయట జనాలు వెయ్యి పూల మొక్కలను బతకనివ్వట్ల. మొన్న చామంతి మొక్కలు చక్కగా పూలు పూసాయి. నేను కోసి దేవుడికి పెడదాం అనుకోని కూడా చెట్టుకుంటే బాగుంటాయి అని అలా ఉంచాను. మొత్తం కోసుకెళ్ళిపోయారు చెట్లు. బయట వేయాలంటే అందుకే భయం వేసి ఇంట్లోనే వేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు ఒక దాంట్లో వేస్తే బతుకు అని ఒకటి వేస్తాడు, ఒకటి ఇంకో దాంట్లో
ఎర్రమట్లో బతుకుతాయి.
కొడలిటిరా ఏర్లతో సహా వీటిని తీసేస్తే వద్దు సీతాఫలం ఏర్లతో తీసేసి దాని డబ్బా అనుకోరా చేస్తా తర్వాత వదిలేసి ఏర్లు విడిపోతాయని కవర్లో చూస్తాను. వైట్ పూలు అనుకుంటా,
అదేంటిది?
వైట్ది చిన్న చిన్న పూలు పుడుతుంది కదా.
అక్కడ గింజలు కూడా వేయలేదు కదే, అట్ట పోస్తున్నాయి.
ఏం దుంప గడ్డగా చిలకడ దుంప ఏదో.
అదేంటమ్మా మన కుండీలోకి వచ్చింది? మా
ఎర్రలు ఇగో ఇవి ఉంటే చక్కగా బతికిద్దంట చెట్టు, ఏరులోకి వెళ్ళిపోతుంది.
అవి ఉంటే ఎందుకు బతుకుతాయి?
అది భూమిని తిరగదోముతుంటది కదా, ఏర్లు చక్కగా బతుకుతాయంట. ఏర్లు
భూమి భూమితో చెట్టుల దగ్గరికి నీళ్ళు పంపిస్తాయి.
ఏర్లు ఫ్రీ చేసిద్దంట.
మరి దాన్ని ఎందుకు చంపేస్తున్నావు?
సండే
దాన్ని నొక్కి నొక్కి చంపేసావు కూడా.
చాలు
ఏ లోపలికి వెళ్తుంది.
లోపలికి వెళ్ళిద్ది మరి అది. కొద్దిగా దోమాలి.
కొమ్మ వచ్చింది, దాన్ని తినేసి గింజ ఉంటే దాంట్లో వేసా.
రేగే చెట్టు మొలిసిద్దా?
తెలీదు, ఇదిగో ఇంత ఉంటుంది.
ఇంత ఉంటుంది కదా రెగ్గ, పెద్ద పెద్ద రెగ్గ.
ఎర్రలో ఇవి ఉంటే చెట్లు చక్కగా బతుకుతాయి. అమ్మో ఎన్ని ఉన్నాయో చూడు. వేసింది చచ్చింది అట్టని
ఆహా, మట్టిని మొత్తం తడపాలి ఫస్ట్. తడపలేదు.
ఆశ పట్టిద్ది డబ్బా.
చీ, ఎర్ర బయటకు వచ్చేస్తుంది. ఈ ఎర్రలు దీంట్లో ఎర్రలు లేవు. ఎర్రలు ఉన్నాయే
అంటే మళ్ళీ చక్కగా బతుకుతాయి ఉంటే.
దీంట్లో ఉన్నాయి.
అంటే మొగ్గలు ఉన్నాయి చక్కగా, మొన్న తెచ్చిన వాటిలో మొగ్గలు.
ఏం పురుగులు అయ్యి మబ్బు పడుతుంది పురుగులు.
ఇలా మన ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేకపోయినా సరే మన ఇంట్లో వేస్ట్ డబ్బాలు పడేయకోకుండా చక్కగా వాటిని కట్ చేసి చక్కగా మొక్కలు పెట్టుకుంటే మనకున్న కొంచెం ప్లేస్లోనే పూల మొక్కలు అయితే చాలా పెట్టుకోవచ్చు. మనకి ఉన్న కొంచెం ప్లేస్లోనే వేస్ట్ డబ్బాలు, పెరుగు డబ్బాలు పడేయకోకుండా నేనైతే చక్కగా మొక్కలు అయితే ఎలా పెట్టుకున్నాను ఏంటనేది లాంగ్ వీడియో కూడా తీసి పెట్టాను మన ఛానల్లో, వెళ్ళి చూడండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.